ఏ ఈ టైంకి ఎందుకు, మీరు ఎప్పుడైనా అడగాలంటే అడగండి, మళ్ళీ ఇవ్వండి, మేము వచ్చినప్పుడు తీసుకుంటాం. ఇదొకటి ఇప్పుడైనా
పట్టుకో పట్టుకో ఇట్లా పట్టుకో.
నా దగ్గర ఉండండి.
నేను మళ్ళీ చేస్తాను, మళ్ళీ మళ్ళీ. ఇదే బాబు, ఇదే బాబు. ఇక ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఫోటో తీసుకునే వీడియో పోతుంది, వీడియో ఆప్షన్.
ఒకటి
రెడీ.
మన సూర్యాపేట పట్టణంలోని స్థానిక కల్నల్ సంతోష్ బాబు చౌరస్తా దగ్గర ఉన్నటువంటి ఆర్యవైశ్య కళ్యాణ మండపం యందు విజయవాడ నుంచి విచ్చేసిన విచ్చేసి హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఇక్కడ మహిళలకు కావలసిన భాగల్పూరి చీరలు, బెంగాల్ కాటన్ చీరలు, చందేరి చీరలు మరియు మంగళగిరి చేనేత చీరలతో పాటు యువతులకు కావలసినటువంటి Jaipur tops, leggings, dress materials మరియు మగవారికి కావలసిన ఖాదీ వస్త్రాలు, కాటన్ వస్త్రాలు మరియు వరంగల్ లుంగీలు, టవల్స్, అంతేకాకుండా మహిళలకు కావలసిన వన్ గ్రామ్ జ్యువెలరీ, మరి ఇంటి అలంకరణకు కావలసిన కొండపల్లి బొమ్మలు, నైట్ పాయింట్లు, ఇంకా మిగతా మగవారికి కావాల్సిన నైట్ పాయింట్లు చాలా రకాలు ఇక్కడ ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో చేనేత మరియు హ్యాండ్లూమ్ ఎక్స్పోలో ఇక్కడ ఎగ్జిబిషన్గా అమ్మకానికి వీరు ప్రదర్శించడం జరిగింది. మరి మన సూర్యాపేట పట్టణ వాసులంతా కూడా వీరి సేవల్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుచు, మరి నాతో పాటు ఇక్కడ స్థానిక మాజీ కౌన్సిలర్ షఫీవుల్లా గారు, కుమ్మరికుంట్ల లింగ శ్రవణ్ వీరు పాల్గొనడం జరిగింది. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.